శివార్లో ఉన్న పివి నగర్ ప్రజలను ముంచెత్తుతున్న పొగ. ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించే గుణం లేకపోవడంతో నానా అవస్థలు పడుతున్నామన్న కాలనీ అటువైపు భీమవరం చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లే వాహనదారులు పొగతో అవస్థలు పడుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని శివారు ప్రాంతంలో పివి నగర్ కాలనీ పక్కన మున్సిపల్ అధికారులు డంపింగ్ యార్డు ఏర్పాటు చేయడంతో నంద్యాల పట్టణంలో ఉన్న చెత్త మొత్తాన్ని డంపింగ్ యార్డుకు తరలించుతూ ఉన్నారు. చెత్తను తగలబెట్టడంతో మంటలు వాటి ద్వారా వచ్చే పొగ వలన పివి నగర్ కాలనీ మొత్తాన్ని పొగ ముంచేస్తుంది. వర్షాలొస్తే వరద నీటితో పివి నగర్ ప్రజలు అవస్థలు పడుతున్నారు. అదేవిధంగా ఇటు చూస్తే పొగతో అనారోగ్య పాలవుతున్నామని ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి స్పందన కూడా లేదని పేద ప్రజలంటే అధికారులకు చిన్న చూపంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి డంపింగ్ యార్డు నుంచి పొగ రాకుండా చూడాలని, అదేవిధంగా అటువైపు వెళ్లే వాహనదారులు కూడా అవస్థలు పడుతున్నారు. ఈ విషయంపై కౌన్సిలర్ నాగార్జున కౌన్సిల్లో సమస్యలు లేవనెత్తిన అధికారుల నుంచి ఎటువంటి స్పందన కనబడడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని కోరారు.
మా పరిస్థితి దారుణంగా ఉంది.
ఉమ్.
ఆయాసము, జబ్బు ఇవల్ల వస్తున్నాయి, తట్టుకోలేక ఊపిరితిత్తులు ఇవల్ల.
ఉమ్, ఎందుకు రా- రాత్రిపూట ఇంకా ఎక్కువ.
చిన్నపిల్లలకు చాలా ఘోరంగా ఉన్నది.
రేత్రిపూట ఎక్కువనే నిలబడలేకుంటున్నాము. మా బాధ చెప్పాలంటే ఎవరికి చెప్పాలని అర్థమే కాకుండా ఎంత బాధపడుతున్నా మాకే తెలియదు. ఈ ఉన్నోళ్ళకైతే తెలుస్తుంది అట్ట.
గతంలో ఏదో సీఎం వస్తా అని చెప్పి అది చారు పాటలు చేసిరే.
అది వస్తాను చెప్పినాడు, అప్పుడు రాలే, అప్పుడు చెప్దామని చూసినాము, రాలేమైనా
ఉమ్.
అట్ట. అట్లనే
మళ్ళీ ఏంది అది? సాయంత్రం అయితే పిల్లలు క్రికెట్ ఆడతారు కదా, క్రికెట్ కూడా ఆడరు ఈ పొగ ఏటుకు.
ఇంట్లోకి
ఇండ్లు లేకి దానిలో లేకి ఊపిరి ఆడదు.
ఇక్కడ ఉంటే తెలుస్తుంది అధికారులు.
ఉంటే తెలుస్తుంది మళ్ళా. యాడ నుండి తీసే తీసాంలే తీ తీపిస్తాంలే అంటారు.
ఈయన ఎక్కించుకో, ఈయన దాని చెప్తే మంచిది కానీ.
Hello, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.